నమస్తే, anuradharao Balala Hakkula Sangham president. September first నుంచి సెప్టెంబర్ ఏడు వరకు పోషకాహార వారోత్సవాలు నిర్వహిస్తారు దేశం మొత్తం పైన. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏంటి పోషకాహార లోపం వల్ల ఏమవుతుంది, ఎందుకు ఈ వారోత్సవాలు జరుపుతాయి? పోషకాహారంపై అవగాహన పెంచడానికి ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి ముప్పై మూడు లక్షల మంది చిన్నారులు పోషకాహార లోపంతో ఉన్నారు మన దేశంలో. తెలంగాణ రాష్ట్రం ఒక్కటే చూసుకున్నట్లయితే లక్ష ఇరవై వేల మంది చిన్నారులు పోషకాహార లోపంతో ఉన్నారు. Six point zero nine percent పోషకాహార లోపం అయితే one point eighty three percent తీవ్రమైన పోషకాహార లోపంతో ఇబ్బంది పడుతున్న చిన్నారులు ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై రెండు గణాంకాలు. ఈ గణాంకాలన్నీ ప్రభుత్వం ఇచ్చినవే. మరి జీరో ఫుడ్తో ఉన్న చిన్నారులు అరవై ఏడు లక్షల మంది ఉన్నారని రెండు వేల ఇరవై నాలుగు గణాంకాలు చెప్తున్నాయి. అంటే ఇరవై నాలుగు గంటల్లో వాళ్లకు పాలు కానీ, ఘన పదార్థం కానీ, జావ లాంటి పదార్థాలు కానీ అందడం లేదన్నది జీరో ఫుడ్ యొక్క అర్థం. ఆరు నెలల నుంచి ఇరవై రెండు నెలల పిల్లలు ఈ జీరో ఫుడ్తో ఇబ్బందులు పడుతున్నారు. పోషకాహార లోపం ఉంటే ఏమవుతుంది? పిల్లలు ఎదుగుతారా? పిల్లలు ఎదగరు. వాళ్ళ శారీరక మానసిక ఎదుగుదలపై దీని ప్రభావం చాలా ఉంది. అంటే కావలసిన ప్రోటీను, కావలసిన క్యాలరీలు, కావలసిన కొవ్వు, కావలసిన కార్బోహైడ్రేట్స్, కావలసిన విటమిన్స్, మినరల్స్ ఇవేవి అందకపోతే పిల్లల ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది? ఓన్లీ స్కెలిటన్ ఉంటుంది అంతే. ఈ వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. దాని పైన ఈ అవగాహన పెంచడానికి కొన్ని కోట్లు ఖర్చిస్తారు. మరి ఇదంతా కూడా పిల్లలకు అందే విధంగా ప్రయత్నాలు జరిపినట్లయితే ఈ జీరో ఫుడ్ పిల్లలు ఎందుకుంటారు? పోషకాహార లోపంతో ఉన్న పిల్లలు ఎందుకుంటారు? అందరూ హెల్తీగా ఉంటారు కదా. అంగన్వాడీ సెంటర్స్ ద్వారా పోషకాహారాన్ని అందిస్తున్నాము అంటున్నారు. మరి ఎక్కడ ఇన్ని లక్షల మంది పిల్లలు ఎందుకు పోషకాహార లోపంతో సఫర్ అవుతున్నారు? ఎందుకు వాళ్ళు ఎదుర్కొంటున్నారు ఈ లోపాన్ని?
Anganwadi centres ద్వారా అందించినట్లయితే ఖచ్చితంగా పిల్లలకు అందుతుంది. ఎక్కడ ఎక్కడ లోపం ఉంది, ఆ లోపాన్ని సవరించాలి ప్రభుత్వం తక్షణం. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి వాళ్లకు పోషకాహారం అందాలి. కనీసం నెక్స్ట్ వచ్చే అంటే వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో అయినా ఈ పిల్లలు పోషకాహార లోపం లేకుండగా ఉండాలని Balala Hakkula Sangham కోరుతుంది. Please subscribe my channel, like and share it.